వీపీఆర్ నేత్ర అనే ఒక బృహత్తరమైన కార్యక్రమానికి నాంది పడింది. ఒక రకంగా చెప్పాలంటే వారి సతీమణి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వారు పెద్ద మనసు చేసుకొని ఉదయగిరి నియోజకవర్గంలో పేదలు ఉన్నారని చెప్పి వారుగాన చెప్పకపోతే ఇది కోవూరు నియోజకవర్గం నుంచి మొదలయ్యే కార్యక్రమం ఇది. వారిద్దరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గం ప్రజల పట్ల వారి కుటుంబాన్ని ఎంపీగా పనిచేసిన వ్యక్తి మీకు ఎన్నిసార్లు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చారు మీకు అందరూ చూసే ఉంటారు కదా నలభై ఏళ్లలో. అన్న వీపీఆర్ గారు మనకు పదహారు పదిహేడు నెలలు అవుతా ఉంది ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చి దాదాపు పది సార్లు పైన మన ఉదయగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది వివిధ కార్యక్రమాలకి. అంటే దాదాపుగా నెలన్నరకు ఒకసారి వారు మన నియోజకవర్గానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి పార్లమెంట్లో. స్టేట్ నాయకులైనా అక్కడ పనులు ఉంటాయి, అలాగే పార్లమెంట్లో పనులు ఉంటాయి. ఇంత టైట్ షెడ్యూల్లో కూడా మన నియోజకవర్గాన్ని ఆదరిస్తూ ఉన్నారు. వీపీఆర్ నేత్ర కార్యక్రమం కంటే ముందు ఇక్కడ చాలా వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. వీపీఆర్ అమృతధార అని ఇంకొక కార్యక్రమం ఉంది వీపీఆర్ ఫౌండేషన్ నుంచి. దానికి చూస్తే ముప్పై ఆరు వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. అలాగే ట్రై సైకిల్స్ కూడా నూట అరవై నాలుగు ట్రై సైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే ప్రజా జీవితంలోకి ప్రజలకు సేవ చేయడానికి రెండు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఒకటి రాజకీయాలు, రెండు ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, ట్రస్టులు పెట్టడం. ట్రస్టులు అంటే అవి కంపెనీలు కాదు అవి. దయచేసి మనం కూడా అందరం కూడా దాని మీనింగ్ అర్థం చేసుకోవాలి. నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ ఒక్క రూపాయి ఆ ట్రస్ట్ నుంచి కానీ ఆ ఆర్గనైజేషన్స్ కానీ ప్రాఫిట్ తీసుకోరు ఎవరు. ఒక్క రూపాయి వేరే వేరే అవసరాలకు ఎవరు ఖర్చు పెట్టరు. ఈ వీపీఆర్ ఫౌండేషన్ అవ్వచ్చు, మాది కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ చిన్న ట్రస్ట్ అది, దానికి అవ్వచ్చు, ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజలు కానీ నెల్లూరు జిల్లా ప్రజలు కానీ అందరూ కూడా మనం సహాయం చేయొచ్చు. వారికి తోచిన విధంగా ఒక ఫౌండేషన్లు స్టార్ట్ చేసి ఆ ఫౌండేషన్ల కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు అందరం కూడా మనం తలా ఒక చెయ్యి వేసి ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళచ్చు. ఈ రోజున ఇక్కడ స్టార్ట్ చేసిన వీపీఆర్ నేత్ర ఒక బస్సు, ఆ బస్సులో టెక్నాలజీ అంతా ఉంది. డాక్టర్ కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టుగా ఆ టెక్నాలజీ ఉంది. గ్లాసెస్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో గ్లాసెస్ రెడీ చేసి, రీడింగ్ గ్లాసెస్ అవ్వచ్చు, సైట్ లాంగ్ సైట్ అవ్వచ్చు, ఆ గ్లాసెస్ అన్ని రెడీ చేసి ఫిఫ్టీన్ మినిట్స్లో ఇచ్చే కార్యక్రమం నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో, మిగతా రాష్ట్రంలో కూడా నాకు నాకు డౌటే, ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి ఐ క్యాంపుకు సంబంధించిన ఒక మొబైల్ బస్సు తీసుకురావడం అనేది గొప్ప కార్యక్రమం ఇది. రూరల్ మండలాల్లో, ఉదయగిరిలో ఉన్న రూరల్ మండలాల్లో ఎనిమిది మండలాల్లో కూడా ప్రతి ఊరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాదాపుగా నూట పది కిలోమీటర్లు ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి ఊరికి వెళ్ళి ఆ చెట్టు కిందనో అరువు దగ్గర బస్సు పెట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ సైట్ చెక్ చేసి వాళ్ళందరికీ గ్లాసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం నేను విజ్ఞప్తి నేను ఉదయగిరి ప్రజానీకానికి, మన కార్యకర్తలకి, నాయకులకి విజ్ఞప్తి చేసేది, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయేటప్పటికి మన ఉదయగిరి నియోజకవర్గంలో ఈ బస్సు యాత్ర కంప్లీట్ అయ్యేటప్పటికి అందరికీ కూడా దాదాపుగా పేదలందరూ ఎవరైతే గ్లాసెస్ ఎఫర్ట్ చేయని వాళ్ళు ఉన్నారో క్వాలిటీ గ్లాసెస్ డాక్టర్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు చూసాము మేము లోపల క్వాలిటీ గ్లాసెస్ బయట మార్కెట్లో ఏదైతే మనం కొనుక్కుంటున్నామో అదే గ్లాసులు ఇస్తా ఉన్నారు. అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగా ట్రైసైకిల్స్ అవ్వచ్చు, వాటర్ ప్లాంట్లు అవ్వచ్చు, కంటిన్యూగా వీపీఆర్ ఫౌండేషన్ నుంచి ఇటువంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తా ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గానికి అండగా ఉన్నారు. రాబోయే రోజుల్లో అన్నగారు ఈ చిన్న ఇండస్ట్రీస్ కూడా పెట్టే అవకాశం ఉంది. ఇక్కడ మనకు కొన్ని ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి. దాంతోపాటు అన్నగారి సహాయంతో ఇండస్ట్రీస్ కానీ లేకపోతే అక్కడి నుంచి సెంట్రల్ నుంచి మనకు ఏ సహాయం కావాలన్నా కూడా వారు ముందుండి చేసే పరిస్థితి ఉంది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.